జై శ్రీరామ్, జై hanuman. tamilnadu రామేశ్వరంలో ఒక అద్భుతమైనటువంటి దేవాలయం ఉందండి. అదే పంచముఖి ఆంజనేయ స్వామివారి ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే రామాయణంలో విన్నటువంటి రామసేతు రాళ్లనైతే ఇక్కడ చూడవచ్చనండి. ఈ రాళ్లను ఇక్కడ మనకందరికీ కనిపించేలాగా పూజ చేస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటాయండి. ఇవి రామసేతు నిర్మించినప్పుడు ఈ రాళ్లను వేసేవారంట. అయితే కొంతమందికి ఈ రాళ్ళంటే తెలియకపోవచ్చు. ఈ రాళ్ల గుణం ఏంటంటే చాలా బరువుగా ఉంటాయి, కానీ నీళ్ళలో వేస్తే మాత్రం అవి తేలుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి రాళ్లనే వాడి రామసేతును నిర్మించి లంకకు చేరుకొని రావణాసురుణ్ణి హతమార్చి సీతమ్మ వారిని మనం తీసుకొచ్చుకున్నామండి. ఈ కొన్ని రాళ్లను ఇక్కడ ఈ దేవాలయంలో పెట్టేసేసి పూజ చేస్తున్నారు. ఈ రాళ్ళు నిజంగానే నీళ్ల పైన తేలుతాయా అనే విషయం గురించి మీకు త్వరలోనే లాంగ్ వీడియో చేస్తానండి. వీడియో కనుక డివోషనల్ ఇన్ఫర్మేషన్ గా అనిపిస్తే గనక జై శ్రీరామ్ అని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.
జై.